Hi, hello, welcome to Sravana health tips. నేను మీ శ్రావణి. ఈరోజు గైనకాలజిస్ట్ డాక్టర్ ఆమని మేడంతో ఉన్నాము. ఈరోజు గర్భసంచికి సంబంధించిన సమస్యల గురించి మనం మేడం అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
హాయ్ అండి, నమస్తే. నేను doctor Amani, consultant gynaecologist, V.B CLINIC, Vanasthalipuram. Hello Shravani గారు.
గర్భసంచి సమస్యలు అంటే ఏంటి, అవి ఎందుకు వస్తాయి మేడం?
యా, గర్భసంచి సమస్యలు అంటే ఒక పెద్ద బ్రాడ్ టాపిక్ అనమాట. సో కొంతమందికి ఎక్కువ బ్లీడింగ్ అవుతుంది అని వస్తూ ఉంటారు, అంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్. కొంతమందికి నెలసరి సరిగ్గా రాదు, ఒక 45 డేస్కో 2 మంత్స్కో 3 మంత్స్కో అలా వస్తుంది. కొంతమందికి ఫ్రీక్వెంట్గా వస్తూ ఉంటాయి అనమాట, 15 డేస్కి రావడం, కొంతమందికి వచ్చినప్పుడు ఎక్కువగా అవ్వడం, కొంతమందికి తక్కువగా అవ్వడం, కొంతమందికి గడ్డలు ఉండొచ్చు లోపల, కొంతమందికి పొర ఎక్కువ పెరుగుతుండొచ్చు, కొంతమందికి నీటి బుడగల సమస్యలు ఉంటుండొచ్చు అండాశయానికి, కొంతమందికి గర్భసంచి జారిపోయి ఉండొచ్చు, కొంతమందికి లోపల గర్భసంచి అనేది సరిగ్గా ఫామ్ కాకపోవడం వల్ల సెప్టమ్ ఇట్లాంటివి ఉండి దానివల్ల పిల్లలు పుట్టకపోవడం సమస్యలు అట్లాంటివి ఏమైనా ఉండొచ్చు అనమాట. సో ఇది ఒక పెద్ద బ్రాడ్ టాపిక్.
గర్భసంచి సమస్యలకు సంబంధించిన లక్షణాలు ఎలా ఉంటాయి?
సో మెయిన్గా వాళ్ళ సిమ్టమ్స్ని బట్టి అనమాట. మనం కొంతమంది ఏంటంటే అసలు చిన్నపిల్లల్లో తీసుకున్నట్టుగా అయితే ఒక 15 ఇయర్స్ వచ్చినా 16 ఇయర్స్ వచ్చినా ఇంకా పీరియడ్ స్టార్ట్ అవ్వవు వాళ్ళకి, అంటే ఫస్ట్ మెనార్కి రీచ్ అవ్వరు. అంటే మనకు అప్పుడు డౌట్ వచ్చింది యాక్చువల్లీ, అంటే గర్భసంచి ఉందా లేదా, అంటే చిన్నపిల్లల నుంచి స్టార్ట్ చేసినట్టుగా అయితే వాళ్ళకి గర్భసంచి ఉందా లేదా, ఉన్న ద్వారం సరిగ్గా ఉందా లేదా అన్న డౌట్స్ వస్తూ ఉంటాయి. అండ్ కొంతమంది చిన్నపిల్లలకి మెచ్యూర్ అయిన తర్వాత సైకిల్స్ అనేవి రెగ్యులర్గా ఉండవు, ఇర్రెగ్యులర్గా ఉంటాయి. వచ్చినప్పుడు కంటిన్యూస్గా 1 మంత్ కంటిన్యూస్ బ్లీడ్ అవ్వడం అట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అండ్ పెద్దవాళ్ళలో తీసుకున్నట్టుగా అయితే కొంతమందికి ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం ఉంటుండొచ్చు, కన్సీవ్ అవ్వరు. కొంతమంది వచ్చేసి ఫైబ్రాయిడ్స్ ఉండొచ్చు వాళ్ళకి. ఫైబ్రాయిడ్స్ ఉన్న వాళ్ళు మన దగ్గరికి రావడం ఏంటంటే లంప్స్, అంటే పొట్టలో ఏదో తగులుతుంది నాకు, అలా గడ్డలా తగులుతుంది అట్లా రావచ్చు, లేకుంటే ఎక్కువ బ్లీడింగ్ అవుతుంది అన్న ప్రాబ్లమ్స్తోనన్నా రావచ్చు. అండ్ అంటే వాళ్ళ యొక్క సిమ్టమ్స్ మనకు వచ్చేసి ఏంటంటే వాళ్ళకున్న సమస్యని బట్టి వేరీ అవుతూ ఉంటాయి. ముందు నార్మల్ డెలివరీస్ అయిన ఉమెన్స్ ఉంటారు కదా, ఇప్పుడు ఒక 60 ఇయర్స్ వచ్చిన ఉమెన్స్ కొంతమంది దేంతో వస్తారంటే కంప్లైంట్ గర్భసంచి కిందికి జారిపోయిందనే కంప్లైంట్తో వస్తారనమాట. అది ప్రొలాప్స్ అంటాం. అది మొత్తం ఏంటి వాళ్ళ యొక్క స్ట్రెంత్ లూజ్ అయిపోతుంది కాబట్టి కిందికి జారిపోయి ఉంటుంది వాళ్ళకి. సో ఏజ్ని బట్టి వాళ్ళ సమస్యని బట్టి వాళ్ళ సిమ్టమ్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి.
గర్భసంచి సంబంధించిన సమస్యలకు టెస్టులు ఎలాంటివి చేస్తారు మేడం?
అంటే టెస్ట్లు అనేవి అంటే ఇప్పుడు డిపెండింగ్ అపాన్ the symptoms అనమాట. వాళ్ళకి ఎటువంటి కంప్లైంట్తో వచ్చారు, వాళ్ళు ఏ ఏజ్లో ఉన్నారని ఇంపార్టెంట్. మ్యాక్సిమం కామన్గా అందరికీ చేసే టెస్ట్ వచ్చేసి అల్ట్రాసౌండ్ టెస్ట్ చేస్తాం అనమాట. అల్ట్రాసౌండ్ స్కానింగ్లో మనకి ఏం తెలుస్తుందంటే గర్భసంచి ఎలా ఉంది, దాంట్లో ఏమైనా మనకి గడ్డలు ఏమైనా ఉన్నాయా, అంటే ఫైబ్రాయిడ్స్ లాంటిది ఏదైనా ఉందా, పొర ఏమైనా పెరిగిందా, నీటి బుడగల సమస్యలు ఏమైనా ఉన్నాయా, ఇట్లాంటివన్నీ మనం అల్ట్రాసౌండ్లో గుర్తించవచ్చు. అలాగే కొంతమందికి ప్యాప్స్మియర్స్ చేస్తాము. ప్యాప్స్మియర్స్ చేయడం వల్ల అంటే సర్వైకల్ క్యాన్సర్స్ ఏమైనా ఉన్నాయా, ఇట్లాంటి మనం దాని నుంచి ఐడెంటిఫై చేయొచ్చు. ఇంకా మరీ పెద్ద పెద్ద సమస్యలు ఉన్నప్పుడు మనం ఎంఆర్ఐ లాంటి పెద్ద పెద్ద ఇన్వెస్టిగేషన్స్ రాస్తాం.
గర్భసంచికి సంబంధించి ప్రాబ్లం ఉంటే ప్రెగ్నెన్సీ వస్తుందా మేడం?
గర్భసంచి సంబంధించిన ప్రాబ్లమ్స్ అంటే ఎటువంటి ప్రాబ్లం ఉంది దాన్ని బట్టి మనకి ప్రెగ్నెన్సీ వస్తుందా రాదా we can do అనమాట. చిన్న చిన్న ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, ఒక 2 సెంటీమీటర్స్ ఫైబ్రాయిడ్ ఉంది, దాని పొజిషన్ ఎక్కడుంది, లొకేషన్ అనేది కూడా ఇంపార్టెంట్. మనం ఇంప్లాంటేషన్ అయ్యే జోన్లో కాకుండా వేరే ఏ జోన్లో ఉన్నా కూడా మనకు ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ ఉండొచ్చు అనమాట. పాలిప్స్ కొంతమందికి ఏంటంటే అవి ఫైబ్రాయిడ్స్ కాదు, పాలిప్స్ అంటే జస్ట్ లోకల్ గ్రోత్. అట్లాంటి ఏ సైట్లో ఉన్నదానికి కూడా ఇంపార్టెంట్, దాని యొక్క సైజ్ ఇంపార్టెంట్ మనకి. అలాగే అండాశయాలు నీటి బుడగలు చూస్తున్నట్టుగా అయితే పీసీఓడి ప్రాబ్లమ్ అనమాట. అది దానికి ట్రీట్మెంట్ తీసుకుంటే they can conceive naturally. And కొంతమందికి ఏంటంటే ఫామ్ అయ్యేటప్పుడు ప్రాపర్ ఫామ్ అవ్వకుండా లోపల సెప్టమ్ లాంటిది ఏదైనా ఉండిపోతుంది. అట్లాంటి సెప్టమ్స్ ఉన్నప్పుడు ఏంటంటే రికరెంట్ అబార్షన్స్ అవ్వడము, కన్సీవ్ అయినా కూడా ఇంప్లాంట్ అవ్వకపోవడం, ఇట్లాంటి సమస్యలు వస్తాయి. మనం టెస్ట్ చేయించుకొని వాటిని గుర్తించి వాటి యొక్క ట్రీట్మెంట్ తీసుకున్నట్టుగా అయితే they can conceive.
గర్భసంచి సమస్యలు ఉంటే మరే ఇతర ఆరోగ్య సమస్యలు ఏమైనా వస్తాయా మేడం?
సో మనకి వచ్చేసి గర్భసంచికి నియర్గా ఏమున్నాయంటే ఇటు సైడ్ మూత్రం సంచి ఉంటుంది, వెనకాల బబుల్స్ ఉంటాయన్నమాట. సో ఫ్రీక్వెంట్గా ఎఫెక్ట్ అయ్యేది మనకు వచ్చేసి బ్లాడరే, మూత్రం సంచి ఫ్రీక్వెంట్గా ఎఫెక్ట్ అవుతుంది దీనికి ఏమైనా సమస్య ఉన్నప్పుడు. ఈ గర్భసంచికి ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మూత్రం సంచి ఇన్ఫెక్షన్స్ కూడా కామన్గా ఉంటాయి. అక్కడ ఇక్కడ సేమ్ ఆర్గానిజమ్స్ కాజింగ్ ఉంటాయి కాబట్టి యూటీఐ అంటే మూత్రం సంచికి ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఊరికూరికే మూత్రం వస్తుందని చెప్పడము, లేకుంటే బర్నింగ్ అంటే మూత్రం పోసిన తర్వాత మంటగా ఉండడము, వేస్తున్నప్పుడు మంటగా ఉండడము, అట్లాంటి సమస్య వాళ్ళు చెప్తూ ఉంటారు మనకి. అండ్ మోర్ ఓవర్ దీంతో ఉండడం వల్ల వేరే సమస్యల కన్నా వేరే ఆరోగ్య సమస్యలు ఉన్నప్పుడు గర్భసంచి సమస్యలు రావడం కామన్ అనమాట. ఇప్పుడు థైరాయిడ్ సమస్యలు ఉన్నా మనకేంటి గర్భసంచి సమస్యలు రావచ్చు. అలాగే ఒబేసిటీ ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా మనకి అండాశయాలు ప్రాబ్లం రావచ్చు, పీసీఓడి లాంటిది, లేదా గడ్డలు గర్భసంచిలో గడ్డలు ఫామ్ అవడం, అట్లాంటి ఒబేసిటీ వల్ల కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. డయాబెటీస్ ఉన్న ఛాన్సెస్ ఉంటాయి. గర్భసంచి వేరే ఆర్గన్స్ పైన ఎఫెక్ట్ చేయడం కన్నా వేరే ఆర్గన్స్ యొక్క ఫంక్షన్ గర్భసంచిని ఎక్కువ ఎఫెక్ట్ చేస్తూ ఉంటుంది అనమాట.
గర్భసంచి ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎలాంటి ఆహారం తీసుకోవాలి? స్పెషల్ ఫుడ్స్ ఏమైనా ఉంటాయా మేడం?
యా, అంటే ఇప్పుడు సమస్య ఏంటి అనే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. కొంతమందికి బ్లీడింగ్ ఎక్కువ అవుతున్న వాళ్ళు, హిమోగ్లోబిన్ లెవెల్స్ ఎక్కువ పడిపోతూ ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఐరన్ రిచ్ ఫుడ్ తీసుకోవడం బెటర్ వాళ్ళకి. అంటే పల్లి చిక్కీలు కానీ, నట్స్ కానీ, అండ్ బెల్లం ఎక్కువగా ఉన్న వస్తువులు కానీ, అండ్ ఫ్రూట్స్, పామిగ్రానైట్స్ లాంటివి, beetroot juices and vitamin C rich foods ఇట్లాంటివి తీసుకోవడం వల్ల వాళ్ళకి ఏంటంటే హిమోగ్లోబిన్ లెవెల్స్ కూడా ఇంప్రూవ్ అవుతూ ఉంటాయి. And when it comes to PID అంటే గర్భసంచికి ఆల్రెడీ ఇన్ఫెక్షన్ ఉంది అని అనుకోండి, ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే తెల్లబట్ట సమస్యలు ఎట్లాంటివి ఉంటాయి కదా, సో ప్రోబయాటిక్స్ ఎక్కువగా ఇవ్వాలి. ప్రోబయాటిక్స్ అనేవి మనకి పెరుగులో కానీ పాలల్లో కానీ ఇవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి బనానా ఇవి తీసుకోవడం మంచిది వాళ్ళు.
గర్భసంచి సంబంధించిన సమస్యలను న్యాచురల్గా తగ్గించవచ్చా మేడం?
ఫైబ్రాయిడ్స్ చాలా చిన్న సైజు ఉన్నాయనుకోండి, if the patient ఒబేస్గా ఉంది అనుకోండి, If she is doing regular exercise, weight loss పైన కొంచెం కాన్సన్ట్రేట్ చేస్తే సైకిల్స్ అనేవి రెగ్యులర్ అయ్యే ఛాన్స్ ఉండిద్ది. అండ్ పీసీఓడికి కూడా ఎక్సర్సైజ్ అనేది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఏజ్ రిలేటెడ్, కొంతమందికి ఏజ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆల్మోస్ట్ ఒక 45 ఇయర్స్ వచ్చారు, ఇప్పుడు బ్లీడింగ్ ఎక్కువగా అవుతుంది అని ఎక్కువ కంగారు పడిపోకుండా కొంచెం టైం ఇవ్వండి దానికి. మీ హ్యాబిట్స్ కొంచెం హెల్దీ చేసేసి life style modifications and exercise అట్లాంటివి ఇంక్లూడ్ చేసుకుని కొంచెం టైం ఇస్తే మెనోపాజ్ వచ్చేస్తుంది. మీరు ఎంత కంగారు పడాల్సిన అవసరం లేదు. బ్లీడింగ్ ఒక 6 మంత్స్కి ఒకసారి వచ్చి ఎక్కువ అవుతుంది అంటే జస్ట్ తగ్గడం కోసం టాబ్లెట్స్ తీసుకోండి, అంతేగాని వెంటనే సర్జరీస్కి అట్లాంటివి మనం మూవ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఒక 1 or 2 years మీరు భరిస్తే మీకు మెనోపాజ్ వచ్చేసి ఆ బ్లీడింగ్ అనేది శాశ్వతంగా తగ్గే అవకాశం ఉంది.
గర్భం దాల్చిన తర్వాత గర్భసంచికి సంబంధించిన సమస్యలు తలెత్తుతాయా మేడం?
కొంతమందికి రికరెంట్గా అబార్షన్స్ అవుతూ ఉంటాయి. పర్టికులర్గా వచ్చేసరికి 4th మంత్లో కానీ 5th మంత్లో కానీ. One of the main cause వచ్చేసి సర్వైకల్ ఇన్కాంపిటెన్సీ అంటాం అనమాట. ఏదైతే గర్భసంచి యొక్క ముఖద్వారం ఉందో సర్విక్స్, దాని యొక్క లెంత్ అనేది తక్కువ అయిపోవడం, అది వీక్ అయిపోవడం వల్ల ఏమవుతుందంటే పెరిగే యొక్క పిండం యొక్క బరువు అది మొయ్యలేకపోతుంది గర్భసంచి. సో దారి ఇచ్చేస్తుంది కింద పడిపోవడానికి. సో రికరెంట్గా అబార్షన్స్ అవుతూ ఉంటాయి వాళ్ళలో. ఇట్లాంటి సమస్యలు మనం దాల్చిన తర్వాత గర్భసంచిలో చూడవలసిన సమస్యలు.
గర్భసంచికి సంబంధించిన సమస్యలు ఏ వయసు వారికి ఎక్కువగా వస్తాయి మేడం?
ఇక మోస్ట్లీ ఇది రిప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్ కానీ ప్రీ మెనోపాజల్లో వాళ్ళు కానీ ఎక్కువగా చూస్తాం అనమాట. అంటే ఒక 35 ఇయర్స్ దాటిన దగ్గర నుంచి వీళ్ళకి ఎక్కువగా సమస్యలు వస్తూ ఉంటాయి. అండ్ మోస్ట్ కామన్గా ఒక 40 ప్లస్, 40 ఇయర్స్ దాటిందంటే ఎక్కువ బ్లీడింగ్ అవుతుందనో, ఇర్రెగ్యులర్గా వస్తుందనో, లేదు ఫ్రీక్వెంట్గా వస్తుందని ఏదో ఒక కంప్లైంట్ ఒక హౌస్ హోల్డ్లో మనం ఎవ్రీ హౌస్ హోల్డ్లో చూస్తూ ఉంటాం. అండ్ it's common. ఎందుకంటే ప్రీ మెనోపాజల్లో అంటే జస్ట్ బిఫోర్ the menopause వాళ్ళకి ఏంటంటే ఎగ్స్ అనేవి రిలీజ్ అవ్వవు అనమాట. అందువల్ల ఈ హార్మోనల్ చేంజెస్ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కంగారు పడాల్సిన అవసరం లేదు. కానీ if you consult a doctor and if you go for the scans and all, will get proper treatment.
Thank you madam. ఈరోజు గర్భసంచికి సంబంధించిన సమస్యల గురించి డాక్టర్ ఆమని మేడంని అడిగి తెలుసుకున్నాము. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, లొకేషన్ ఉంటుంది, హాస్పిటల్ అడ్రస్ ఉంటుంది. Please follow. చూస్తూనే ఉండండి Sravana health tips. Please follow Insta and Facebook also.
మీకు ఇంకేదైనా ఫర్దర్ క్వైరీస్ ఉంటే you can consult me at V.B CLINIC Vanasthalipuram. డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి you can call and take appointment or you can ask your queries. మీరు you can consult me for your second opinions also. Please like, share and subscribe Sravana Health Tips for more health updates. Thank you.